హాయ్ అండి, హలో నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు చీర కుచ్చులు ఎలా కట్టాలో చూపించబోతున్నానండి. అదే అండి, ఈరోజు ట్రెండింగ్లో ఉన్న చీర కుచ్చులు చూపించబోతున్నాను. దానికి కావాల్సినవి మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కదా. చిన్న సూది, చిన్న పూసలు, పట్టు దారాలు, జరి దారము, అది బంగారు రంగు ఉంటుందండి, కలర్స్లలో కూడా ఉంటాయి. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది ఇది మనకి ఇప్పుడు పట్టు దారం కింద వస్తుంది, సిల్క్ దారాలండి. సిల్క్ దారాలని అడిగితే వాళ్ళు చెప్తారు. ఇది నేను చీరకి నా చీరకి మ్యాచింగ్ కలర్లో తీసుకున్నానండి. అది అంచు కలర్, ఇది ఈ కలర్ అండ్ బ్లూ కలర్ దారము రెండు తీసుకున్నానండి. బ్లూ కలర్ ఏమో చీర కలర్, అంచు కలర్ ఏమో ఇంకా అది గోల్డిష్ ఎల్లో కలర్దండి. ఈ రెండు కలిపి నేను ఇప్పుడు చీర కుచ్చులు కుట్టబోతున్నానండి. ఇప్పుడు మనం సింగిల్ కలర్ కూడా వేసుకోవచ్చు, మిక్స్డ్ కలర్స్ వేసుకోవచ్చు. ప్లస్ మనకి ఈ కలర్ కొన్ని, వేరే కలర్ కొన్ని అలా వేసుకోవచ్చు. మనం ఏ రకంగా అయినా కానీ చీర కుచ్చులు కట్టుకోవచ్చు అండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను ఈ చిన్నవి, అవి సైజులో లాస్ట్ సైజులో అండి పూసలు అవి. చీర కుచ్చులకి ఫస్ట్ ఇలా కట్టుకోవాలండి. ఇలా ఎలా కట్టుకోవాలా అనేది ఇప్పుడు నేను చూపించబోతున్నాను. ఇలా పూసలతోని ఫస్ట్ మనము సిల్క్ దారం తీసుకొని అలా కట్టుకోవాలండి. ఇదిగో నేను టూ ఇంచ్ వరకు కార్డ్బోర్డ్ షీట్ ఇలా కట్ చేసుకున్నానండి. నాకు అవైలబుల్లో కార్డ్బోర్డ్ షీట్ ఉంది. కార్డ్బోర్డ్ షీట్ని నేను అలా కట్ చేసి పెట్టుకున్నాను. ఏదైనా మనం తీసుకునేటప్పుడు స్ట్రాంగ్గా ఉండేలాగా చూసుకోండి, ఎందుకంటే మనము దానికే ఈ దారాలు చుట్టబోతున్నాము. ఇప్పుడు నేను చూపిస్తుంది బీడ్స్ ఉన్న కుచ్చుకండి. బీడ్స్ ఉన్న కుచ్చు కోసము రెండు పద్ధతులు ఉన్నాయండి. ఫస్ట్ పద్ధతి ఏమో ఇలా మీరు ఒక దా ఆ దారం బెండ తీసేసుకొని ఇలా ఒక త్రీ are four మూరలు చొప్పున మనం తీసి ఆ దారం కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ కట్ చేసిన దారము ప్లస్ ఉన్న దారం బెండ రెండు కొసలు తీసేసుకొని మనకి ఇప్పుడు సూదిలోకి ఎక్కించుకోవడము, ఎక్కించుకొని దానికి బీడ్స్ యాడ్ చేసుకోవడము, ఇది ఒక పద్ధతి అండి. ఇది నాకు కొంచెం కష్టంగా అనిపించింది. మళ్ళీ ఒకవేళ తీసుకున్న దారాలు సరిపోకపోతే ఎలా అని కూడా అనిపించింది. సో నేను ఒక ఐడియాతో ఏం చేశానంటే అవి రెండు దారం బెండలు తీసేసుకొని రెండు దారం బెండల కొసలు నేను సూదిలోకి ఎక్కించుకున్నాను. ఇంకొక పద్ధతి కూడా మీరు చేసుకోవచ్చు. ఏంటంటే ఒక దారం బెండని ఆ దాంట్లో ఉన్న థ్రెడ్ని ఇంకొక దారం బెండకి, అయిపోయిన దారం బెండలు ఉంటాయి చూడండి, అయిపోయిన దారం బెండలకి మీరు కట్టేసుకున్నారనుకో అది అండ్ ఈ దారం బెండని రెండు కొసలు తీసేసుకొని అలా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. రెండు దా మూడు పద్ధతులు మనం ఏది ఈజీగా అనిపిస్తే, మీకు ఏది కన్వీనియంట్గా అనిపిస్తే అది చేసుకోండి. నాకు రెండు దారం బెండలు ఉన్నాయి కాబట్టి నేను ఇలా చే తీసేసుకున్నాను. ఇదిగోండి చిన్న ఈ చిన్న పూసలు అని చెప్పాను కదా, ఈ చిన్న పూసలు మనము ఇప్పుడు ఫిఫ్టీ వరకు కౌంట్ పోతున్నామండి. ఫిఫ్టీ వరకు కౌంట్ నార్మల్గా ఇలా తీసేసుకొని మనము ఎక్కించుకోవచ్చు పూసలు. ఇదొక పద్ధతి అండి. ఇలా నేను ఒక ఫిఫ్టీ బీడ్స్ వరకు అలా సూదిలోకి ఎక్కించేసుకున్నానండి. సూదిలోకి ఎక్కించుకున్న తర్వాత నేను ఇంకొకటి ఏంటంటే ఈజీ మెథడ్గా నేను చేసిన పద్ధతి ఏంటంటే హ్యాండ్లోకి పోసేసుకొని బీడ్స్ని కొన్ని వరకు ఎక్కించేసుకున్నాను. మీరు అలా ఫిఫ్టీ కౌంట్ తీసుకోకపోయినా పర్లేదండి. మనం ఎప్పుడు చుడుతున్నామో చుట్టేటప్పుడు కూడా బీడ్స్ని కౌంట్ చేసేసుకోవచ్చు. ఎక్కువ బీడ్స్ అన్నీ మనం ఇలా ఆ థ్రెడ్కి ఎక్కించేసుకొని, ఎందుకంటే ఎలాగో నేను మనము ఇదే థ్రెడ్ని కనుక బీడ్స్ ఉంచేసుకునేటట్టయితే మొత్తం బీడ్స్ అన్నీ మీరు ఎక్కించేసుకొని కూడా ఉంచుకోవచ్చు. కానీ నాకు ఈజీగా నేను కన్ఫ్యూజ్ అవ్వకుండా ఫిఫ్టీ బీడ్స్ మాత్రమే ఎక్కించేసేసుకొని ఇంకా తర్వాత నేను చుట్టేసుకున్నాను అనమాట. ఆ సూదిని తీసేసి నేను ఇంకో దా దీనికి కార్డ్బోర్డ్ షీట్కి నేను ఫస్ట్ చెప్పాను టూ ఇంచ్ తీసుకున్నామని. ఆ టూ ఇంచ్ కార్డ్బోర్డ్ షీట్కి నేను చుట్టేసుకున్నాను. ఫస్ట్ మీరు నార్మల్గా దారాలు చుట్టుకోండి ఒక త్రీ వరకు, ఎందుకంటే బీడ్స్ వెనక ముందుకు వెళ్ళినా కూడా బాగుంటాయి. నార్మల్గా ఒక త్రీ టైమ్స్ చుట్టేసుకోండి. తర్వాత ఈ బీడ్స్ ఒక్కొక్కటి వదిలేస్తూ చుట్టేసుకోవాలన్నమాట మనం ఆ కార్డ్బోర్డ్కి. అలా మనం ఫిఫ్టీ రౌండ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక టూ త్రీ నార్మల్ థ్రెడ్ని చుట్టేసుకోండి లాస్ట్లో కూడా. అట్లా అలా అయితే మనకి ఇది మనం కట్టే కుచ్చు కొంచెం స్ట్రాంగ్గా ఉండిద్ది. లేకపోతే బీడ్స్ వెనక ముందు అయిపోయి ఒక్కొక్కసారి థ్రెడ్ మనకి బ్రోక్ అయిపోయినా కూడా ఈ బీడ్స్ కూడా పోవడాలు అలా కూడా జరుగుతూ ఉంటాయి. సో మనము ఇంకా ముందు వెనక నార్మల్ థ్రెడ్స్ని చుట్టేసుకున్నాం అనుకో, అప్పుడు మనకి స్ట్రాంగ్గా ఉండిద్దండి టెసిల్ అయితే. సో ఈ ఫిఫ్టీ బీడ్స్ టోటల్ నేను మొత్తం ఈ బీడ్స్ ఫిఫ్టీ, నార్మల్గా నార్మల్ సిల్క్ థ్రెడ్ది ఇంకొక కలర్ కూడా వన్ ఫిఫ్టీ, రెండు కలిపి టూ హండ్రెడ్ థ్రెడ్స్ దగ్గర దగ్గర నేను కుచ్చులు కుట్టబోతున్నాను. అది కూడా ఎలా టై చేయాలో కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఈ థ్రెడ్ మనకి ఆపోజిట్ బీడ్స్కి ఆపోజిట్లో అలా టైఅప్ చేసుకోవాలండి కట్ చేసుకున్న తర్వాత. అలా అయితే ఇంకా మిగిలిన దారం కూడా లోపలికి వెళ్ళిపోయిద్ది. మనకి బయటికి మంచి కనిపించాలంటే అలా ఆపోజిట్ బీడ్స్కి ఆపోజిట్లో చుట్టేసుకొని తర్వాత ఇక నార్మల్ నీడిల్కి ఏం చేసుకోవాలంటే నార్మల్ థ్రెడ్స్ మనం ఇంట్లో కుట్టేసుకుంటాం చూడండి, ఆ థ్రెడ్తోని దీన్ని ఇట్లా టైఅప్ చేసేయండి. టైఅప్ చేసుకున్నాం అనుకో, అప్పుడు ఈ థ్రెడ్స్ అనేవి అటు ఇటు పోకుండా అన్నీ ఒక దగ్గరికి కుచ్చు ఒక దగ్గరికి ఉండిద్దండి, బాగుండిద్ది. అప్పుడు ఇక మనం కట్ చేసేసుకొని ఇలా టైఅప్ చేసుకున్నాం అనుకో, కుచ్చు ముద్ద ముద్దగా మంచిగా ఉండిద్ది, ఈజీగా ఉండిద్ది అనమాట. ఇంకా అంతే సింపుల్ వేలో.
ఇంకా ఇప్పుడు మనం ఈ బ్లూ కలర్ థ్రెడ్ పెట్టేసుకొని ఇలా చేసేసుకున్నాం కదా, ఈ బీడ్స్ ఫిఫ్టీ బీడ్స్ ఇలా చుట్టేసుకున్నాం కదా. ఫిఫ్టీ బీడ్స్ ఇలా చుట్టేసుకున్న తర్వాత నేను ఇందాక చీర అంచు colour golden yellowish golden colour అని చూపించాను చూడండి, అది దాన్ని బట్టి ఇప్పుడు మనం కుచ్చులు ప్రిపేర్ చేసుకోవాలి. ఇది మనం టూ ఇంచ్ తీసుకున్నాం కాబట్టి అది పైన ఒక one inch one and half inch వరకు నేను వేయబోతున్నాను. అది కూడా ఒక టూ టైప్స్లో ఉండిద్దండి. అవి కూడా నేను ఈజీ మెథడ్ చూపిస్తాను, నార్మల్గా వేరే వాళ్ళు యూస్ చేసే పద్ధతి, రెండు పద్ధతులు నేను చూపించబోతున్నాను. ఇంకో ఇలా కట్టేసుకుంటామండి మనం కుచ్చు. ఇది ఒక కుచ్చు మనకి రెడీ అయిపోయినట్టు. ఈ కుచ్చుని ఎలా పైన ఎల్లో కలర్ దాన్ని ఎలా మనము కట్ చేసుకోవాలో చూపిస్తాను ఇప్పుడు. చెప్పాను కదండి, ఇదంతా నేను ఒక పలకకి చుట్టేసుకున్నాను. థ్రెడ్ వన్ ఫిఫ్టీ థ్రెడ్స్ అనమాట. ఒక పక్కకి చుట్టేసుకొని ఇంకా కట్ చేసేసి పైన గ్లూ పెట్టేసుకున్నానండి. అయితే విడిపోవు మనకి. ఇప్పుడు నార్మల్గా బయట కూడా దొరుకుతున్నాయండి అలా. ఇది ఇందులో కూడా ఇంకొక టూ స్టెప్స్ ఉన్నాయండి. ఒక స్టెప్ ఏంటంటే, ఇదిగో నేను ఆ కొస తీసేసుకొని ఇలా కట్టేసుకున్నాను. నాకు ఒక ఐడియా ఉందండి, అంటే ఒక వన్ ఇంచ్ వరకు అలా కట్టేసుకున్నాను నేను. నాకు ఒక ఐడియాతోని నేను కట్టేసుకున్నాను. ఇది ఇందులో మళ్ళీ ఇంకా సెకండ్ది కూడా ఉందండి. ఇగో ఇది సెకండ్. సెకండ్ ఏంటంటే మీరు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఒక ఇట్లనే సేమ్ ఇందాక టూ ఇంచ్ వరకు కార్డ్బోర్డ్ షీట్ తీసుకున్నారు కదా, అలానే one and half inch cardboard sheet cut చేసేసుకొని దానికి ఇలా ఇట్లా టైఅప్ చేసేసుకోవచ్చు. టైఅప్ చేసేసుకొని ఇందాక మీరు blue blue colour thread beads thread ఉంది చూడండి, దాన్ని ఎలా మీరు చుట్టేసేసుకొని నీడిల్ పెట్టి కుట్టుకున్నారో పైన సేమ్ అలానే దీన్ని కుట్టేసేసి కింద కట్ చేసేసుకోవచ్చు. మనం ఒక సైడ్కి కట్ చేసేసుకోవచ్చు, పైన సైడ్ది ఉంచేసుకోండి. ఉంచేసుకొని ఇప్పుడు ఈ కలర్ దారము అండ్ ఆ బీడ్స్ ఉన్న దారము రెండు మిక్స్ చేసేసుకోండి. ఇది ఇది ఇంకొక వే. నాకైతే నేను అలా బిగ్ థ్రెడ్స్ ఉన్నాయి కదండి, అలా బిగ్ థ్రెడ్స్ వన్ ఫిఫ్టీ వరకు చుట్టేసుకోవడమే ఈజీ అనిపించేసింది. సో నేను అదే ఫాలో అయిపోయాను. ఇదిగోండి, ఇంకా ఇలా కట్ చేసేసుకొని ఈ రెండింటికి చుట్టేసేసుకోండి మీరు. అది చుట్టుకునేది కూడా పైనది ఏంటంటే మనకి గోల్డ్ కలర్ దారం కనపడిద్దండి. నేను ఫస్ట్ ఇదిగో ఇది చూపిస్తున్నాను చూడండి, ఇది జరీ థ్రెడ్ గోల్డ్ కలర్ది. ఈ కలర్ థ్రెడ్ పెట్టేసుకొని కట్ చేసేసుకో అది కుట్టేసుకోవచ్చు అండి. ఎందుకంటే మనకి బయటికి గోల్డ్ కలర్ కనపడితే బాగుండిద్దండి కుచ్చులకి. ఇదిగోండి, నేను ఇప్పుడు అలా కుచ్చులు ఫైవ్ వరకు కట్టేసుకున్నాను. ఇంకా రెండు కలర్స్వి కట్టేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టి ఇంకా ఫస్ట్ది మీకు చూపిస్తున్నాను కదా, దానికి కుట్టేసుకొని ఎవ్రీ ఈచ్ కుచ్చుకి ఒక కుచ్చుకి ఒక కుచ్చుకి మధ్యలో వన్ అండ్ హాఫ్ ఇంచు ఉండేలాగా చూసుకున్నానండి నేను. అలా అయితే నాకు శారీ అంతా ఫార్టీ ఫైవ్ కుచ్చులు పడ్డాయండి. మీరు దాన్ని బట్టి చూ అది చూసుకోవచ్చండి ఎంత డిస్టెన్స్ ఉండాలో. నాకైతే దగ్గర దగ్గరికి మంచిగా కనపడాలి, చాలా బాగుండాలని చెప్పేసి నేనైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు తీసుకున్నానండి ఒక కుచ్చుకి ఒక కుచ్చుకి మధ్యలో. మీరు టూ తీసుకోవచ్చు, లేదంటే ఇంకా మీరు మోర్ అయినా తీసుకోవచ్చు. దాన్ని బట్టి అంటే మనకి శారీ బ్యూటిఫుల్గా కనపడడానికి దగ్గర దగ్గర అయితే నాకు బ్యూటిఫుల్గా కనపడిద్ది అని చెప్పేసి నేనైతే దగ్గరికి తీసేసుకున్నాను. సో ఇప్పుడు మనం ఇప్పుడు నేను గ్లూ అంటిస్తున్నానండి. గ్లూ ఎందుకు అంటిస్తున్నానంటే ఒక్కొక్కసారి మనకి కుచ్చు పైకి కిందికి కట్టడము జరుగుతూ ఉండొచ్చు, పైకి కిందికి మూవ్ అవుతూ ఉండొచ్చు. అలా మూవ్ కాకుండా మనం ఎగ్జాక్ట్గా అలా మనం పెట్టేసి ఉంచుకున్నాం అనుకో, ఎప్పుడైతే మనము దానికి కుడుతున్నప్పుడు ఒక కుచ్చు పైకి ఒక కుచ్చు కిందికి అలా అవ్వకుండా బాగుంటుందండి. సో అందుకే నేను గ్లూ పెట్టేసేసి ఫస్ట్ గ్లూ పెట్టేసి ఉంచేసుకున్నాను. దాని తర్వాత ఆరిపోయిన తర్వాత నేను దాన్ని మళ్ళీ ఈ ఇందాక గోల్డ్ జరీ థ్రెడ్ అని చెప్పాను కదా, దాన్ని పెట్టేసేసి కుట్టేసుకున్నాను నేను ప్రతి ఒక్క కుచ్చుని. ఏది మనకి ఊడిపోకూడదు కదండి, స్ట్రాంగ్గా ఉండాలని చెప్పేసి కుచ్చుని కుట్టేశాను. ఇంకా కుట్టేసింది కూడా మీకు ఇందాక వీడియోలో చూపించాను కదా. సో అలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ పైన ఇప్పుడు బీడ్స్తోని మనము దాని హెడ్ పైన అలా బీడ్స్ పెట్టి మనము కుట్టామనుకో అండి, చాలా సూపర్గా కనపడిద్ది కుచ్చు. అదిగో నేను ఆల్రెడీ ఒక కుచ్చు కట్టాను కదండి, దాన్ని బీడ్స్ పెట్టేసి నేను ఇప్పుడు కట్టడం కూడా మీకు చూపిస్తున్నాను. బీడ్స్ నేను ఎలా తీసుకున్నానంటే first first line six beads, సెకండ్ది five, తర్వాత ఫోర్, తర్వాత త్రీ. నేను త్రీనే టూ టైమ్స్ తీసేసుకున్నాను. పైన ఇట్లా గోపురం టైప్లో వచ్చిద్ది అని చెప్పేసి అలా తీసుకున్నాను. సో ఇంకా ఇప్పుడు మీకు చూపిస్తున్నా కదా, సేమ్ ఇంకా అలా తీసుకోండి, ఇది బాగుండిద్ది. మనం ఇప్పుడు దగ్గర దగ్గర ఇలా వన్ అండ్ హాఫ్ పెట్టేసి తీసుకుంటున్నాం కదా, సో డిస్టెన్స్ నాకైతే చూడ్డానికైతే బాగా అనిపించిందండి. మళ్ళీ కొంతమంది దూరము అంటే సన్నగా కూడా కట్టేసుకుంటారు, అంటే హండ్రెడ్ థ్రెడ్స్ పెట్టేసి కట్టేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇంకా టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అలా కూడా మీకు అంటే ఈ కుచ్చులు మనకి లావును పట్టేసి దాన్ని బట్టి మనం తీసేసుకోవచ్చు. నాకైతే ఈ సైజు ఈ షేప్ ఇదంతా నాకు ఓకే అనిపించిందండి. చూడండి నేను ఫైవ్ కట్టేసి మీకు చూపిస్తున్నాను. మీకు ఫైవ్ ఫినిష్ చేశాను. మళ్ళీ ఇందులో ఏంటంటే నేను ఎలా తీసుకున్నానంటే ఫైవ్ ఏమో పైన ఒక కలర్, కింద ఒక కలర్, మిగతా ఫైవ్ మళ్ళీ పైన ఒక కలర్ కింద ఒక కలర్, అంటే మిస్ మ్యాచ్ టైప్లో తీసుకున్నాను. పైన బ్లూ వేసినప్పుడు కింద గోల్డిష్ ఎల్లో, మళ్ళీ తర్వాత పైన గోల్డెన్ ఎల్లో వేసినప్పుడు కింద ఇది బ్లూ కలర్ అలా తీసేసుకొని ఫైవ్ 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 అలా కుట్టేసుకున్నానండి. ఇంక ఇప్పుడు మళ్ళీ కింద బీడ్స్తోని నేను ఇంకా ఈ చీర అంచు అవి కుట్టేసుకున్నాను. నేను ఇది ఫస్ట్లో చూపించాను కదా, ఇది కూడా సేమ్ అండి. నేను రెండు దారం బెండలు పెట్టేసి, నాకైతే ఇదైతే ఈజీ అనిపించిందండి. రెండు దారం బెండలు కొసలు తీసేసుకొని మీరు సూదిలోకి ఎక్కించుకొని దాని తర్వాత బీడ్స్ని ఎక్కించేసుకోండి. అది చాలా ఈజీ ఉంది. అది సూదిలోకి ఎక్కించుకునేటప్పుడు కూడా ఒక టిప్ అండి, మనకి అంచులకి ఫెవిక్ ఫెవికాల్ మనం శారీ ఇది క్లాత్ ఫెవికాల్ ఉంది చూడండి, అది పెట్టేసుకొని మీరు ఎక్కించుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోయిద్ది. ఎందుకంటే కొంతమంది ఇప్పుడు మనం స్పెట్స్ పెట్టుకున్నా కానీ ఒక్కొక్కసారి థ్రెడ్స్ కనపడని వాళ్ళు ఉంటారు కదా, అదైతే చాలా ఈజీ మెథడ్ అండి, అది పెట్టేసుకోండి అలా. ఇంకో నేను మిగతా ఫైవ్ కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసుకొని ఇంకో ఇలా ఫైవ్ ఒక కలర్, ఫైవ్ ఒక కలర్ ఇలా మిస్ మ్యాచ్గా కుట్టేసుకున్నాను. మీ ఇష్టం అండి, ఎలా అయినా కుట్టుకోవచ్చు. టూ ఒక కలరు, టూ ఒక కలర్ కుట్టించుకోవచ్చు, లేకపోతే ఆల్టర్నేటివ్గా కుట్టేసుకోవచ్చు. ఇంకా మనకి ఇష్టము, మన ఎవరిష్టం వాళ్ళు అలా కుట్టేసుకోవచ్చు. నాకైతే ఇలా బాగా అనిపించి ఇలా కుట్టేసుకున్నానండి. ఇంకా శారీ అంతా నేను కొన్ని శారీస్ కూడా కుట్టే కుట్టాను, అవి కూడా మీకు చూపిస్తాను. ఇది మా అక్కకని చెప్పేసి నేను కుట్టానండి. పైన గోపురం షేప్లో ఉన్నది అది తీసేసుకొని, ఇందాక నేను చెప్పాను స్మాల్ బీడ్స్, ఆ స్మాల్ బీడ్స్ అవి తీ కొనుక్కున్నానండి నేను. అలా కొనుక్కొని ఇది మిక్స్డ్ అండి, మిక్స్డ్ నేను పెట్టేసుకున్నాను, మిక్స్డ్ కలర్స్ అన్నమాట. దారాలు రెండు మిక్స్ చేసేసుకొని చుట్టేసుకున్నాను నేను. పలకకి రెండు థ్రెడ్స్ మిక్స్ చేసుకొని చుట్టేసుకున్నాను. Two hundred two hundred threads అండి, రెండు కలర్స్ మిక్స్ చేసేసాను. సో అది చూడండి, మనకి ఒక్క కుచ్చే టూ కలర్స్ మిక్స్డ్లో కనపడుతుంది చూడండి. ఇందాకటిదేమో హాఫ్ కింద ఒక కలర్ పైన ఒక కలర్ లాగా ఉంది కదా, ఇదేమో నేను మిక్స్డ్ కట్టేసుకున్నాను. మిక్స్డ్ కట్టేసేసుకొని ఇంకొకటే కుచ్చుని తయారు చేసేసుకున్నాను. దీనికి నేను చిన్న చిన్నగా కూడా పెట్టేసుకోవచ్చు, కానీ నాకు ఇలా లెంత్ లాంగ్ ఉంటే బాగుంటుంది అనిపించింది. ఇది ఇంకొక శారీ అండి. ఇది నేను నాది భద్రకాళి వీడియో నేను అమ్మవారిది పెట్టేసినప్పుడు ఈ శారీ నేను కట్టుకొని ఉంటాను చూడండి, బాగుండిద్ది ఈ శారీ కూడా. దీనికి ఏంటంటే ఇందాక స్మాల్ బీడ్స్ తీసుకున్నాను కదా, ఇది మీడియం బీడ్స్ అండి. అలా చుట్టూ ఫస్ట్ కుచ్చులు చీరలోకి తీసేసుకొని తర్వాత పైన చుట్టూ అలా వేసేసుకోవాలండి. ఇది ఇంకొకటి సింపుల్ అండి, సింపుల్ శారీ. దీనికి ఎంత అంటే ఇప్పుడు మామూలుగా బయట cost one fifty to two hundred తీసుకుంటున్నారండి. One fifty to two hundred అని ఎందుకంటున్నానంటే సిటీస్ని బట్టి. ఇప్పుడు మా వరంగల్ సిటీలో one fifty to two hundred తీసుకుంటున్నారు, ఇంకా హైదరాబాద్లో ఎక్కువ తీసేసుకుంటారు. ఇది ఇంకొకటి అండి, ఇది నేను మా ఆంటీకి వేసాను. ఇది కూడా మిక్స్డ్ కుచ్చులు తీసేసుకొని పైన బీడ్స్తోనే అల్లాను చూడండి. ఇది కూడా చాలా బాగా అనిపించింది. ఇది కూడా మనకి ఇప్పుడు three hundred to four hundred తీసుకుంటారు. ఎందుకంటే వీటికి మనకి థ్రెడ్స్కే ఎక్కువ పడతాయండి. దాదాపు ఫోర్ థ్రెడ్స్ బండిల్స్ వరకు పడతాయి. మనకి అదే సైజుని బట్టి అండి, నేను చెప్పాను కదా సైజుని బట్టి అలా మనం సింపుల్ కావాలా ఇట్లా పెద్దవి కావాలా అన్నట్టు ఉంటుంది. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే బయట ఇలా టెసిల్స్ అమ్ముతున్నారు, ఇలా కుచ్చులు అమ్ముతున్నారు. ఆ కుచ్చులు తెచ్చి మేము వేసుకున్నామండి, కానీ టూ డేస్కే ఊడిపోయాయి. కానీ మనం గట్టిగా కట్టేసుకుంటే ఉంటాయి. అయినా కానీ ఇదిగోండి I tassels. ఈ టూ శారీస్ నేను ఇందాక చూపించిన సిల్వర్ది, ఇది టూ శారీస్ అది.